నొక్కిరా
ఏం చేయాలి?
అని కూడా దర్శనం గిన్నె ఏమైనా కలిసి ఉంటాయి ఏమైనా బలవానికి
ఇంటికి పోయారా మీరు వర్షం వచ్చినప్పుడు?
ఏ మొగ్గు కాలేదని మేము అప్పుడే వచ్చినాం ఇక వాన వచ్చినప్పుడే వస్తుంది మొగులు కాగానే వచ్చి తడుచుకొని నువ్వు అయిపోయి
నోటిఫికేషన్ నోటిఫికేషన్ నోటిఫికేషన్
మీరు వస్తుందా అనుకోరు అంతే.
సాయం బండి వాళ్ళు పోదాం.
ఇది కాదు కదా, ఇక్కడే.
ఇల్లు నేనే
ఇక భారీ వర్షానికి ఇక మొత్తం నష్టం.
లైవా?
మొత్తం ఎన్ని ట్రాక్టర్ నడిచిపోయినాయి?
ఆరు
ఆ ట్రాక్టర్ నానే రాయ్ బండి తీసుకురా.
ఇంకోటి మళ్ళీ ఎండ వస్తుంది, మీరు నేర్పపోయారు.
ఉండరు, ఏం చేద్దాం? నా అంటే అయిపోయింది నిన్న సైకిల్
మొత్తం నువ్వు ఏం చేయాలంటే మొత్తం మట్టగాని మట్టగా నేర్పుకోవాలి ఇక, పలస నేర్పుకోవాలి నువ్వే ఇక. ఇక కావాలి తీసేసి.
ఆడ
మంచిగా ఫలితం వేయండి, మంచిగా గల్లలు ఒక అర్ధగంట పది నిమిషాలు టైం ఇచ్చిన అయిపో. మీటింగ్ లేకుండా చేస్తే
ఏ మీటింగ్ అయినా మరి ఏ మీటింగ్ అయినా ఇక్కడ పెట్టుకొని.
మాది మంకలం గుడి కడతామంటే అయినా మొగులు అవుతుందా? ఉరుకుతూనే ఉన్నది. ఎంతసేపు ఐదు నిమిషాలు ఉరుకుతుంది.
రైతు కష్టాలు ఇట్లుంటాయి ఇక. వర్షానికి తడిసి ముద్దైన మొక్కజొన్నలు.
వ్యవసాయం చేస్తాం చెప్పు తీయకూడదు. వ్యవసాయం చేయొద్దు అంటే ఏం బయలు కట్ట తిరుగుతారు రంగప్పుడు.
పోదా మెల్లమెల్ల.
ఏం దావు ఏదైనా పని చూసుకో, వ్యవసాయం చేయకు మీద నేనే చేసి రాజే అవుతుంది. కథ ఎప్పుడు కొడతా అంటే ఇది అంటే ఇది ఏదైనా చేస్తున్నాయి అమ్మాయి.
చూసారా ఫ్రెండ్, మీరు అనుకోకుండా వచ్చిన వర్షానికి మొక్కజొన్న మొత్తం తడిసి ముద్దయినాయి చాలా మంది రైతులే.
ఆడైంది
ఏదైనా
అందులో నాయి కూడా తడిసి ముద్దయినాయి అవి.
దా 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 నడు.
అది అడిగినాక మంచిది దాకా ఎందుకు వస్తుందా?
ఏమైనా తడవలేదంటాడా? మొత్తం తడిచిపోయినాయి. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దివాకర్ దా.
ఇక రైట్.
స్లో స్లోగా చూసిరా ఫ్రెండ్స్, మొత్తం తడిసి ముద్దయినాయి. అనుకోకుండా వచ్చిన వర్షానికి తడిసి ముద్దయిన మొక్కజొన్నలు.
ఏం చేస్తున్నా?
ఇంకి ఇంకి అంచులు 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 నొక్కేసేది అంచులు నొక్కు.
ఎందుకు
అవి ఉన్నాయి. ఇప్పుడు ఏం చెప్తావు పచ్చుకొని?
లేకపోతే అన్నుక్కొస్తున్నామా?
నేను కదా అంటున్నా పోనీ.
ఎందుకు అటు ఇటు తిరుగుతున్నా మరి?
మరి ఏం చేయమంటావు ఇక? పోనీ.
అంతేనా?
పడదామా పడదామా వద్దా?
ఏంటి పడతావు? ఏం పడతావు?
మొక్కలు
ఆ కవర్ తీసి నీళ్ళు అవుతుంది తెలిపాలి ఇక.
గవిటికి ఏమైతే
ఏమైంది? మొత్తం నానిపోయినాయి, కనబడుతుందా? ఏమైంది అంటే పోనీ.
ఖాళీ.
నువ్వు కావు రేడలాడ మొత్తం నానిపోయినాయి కదా అయితే.
లేదు. ముసలి ఏమంటావా నిన్ను?
ట్రాక్టర్ ఉందా అలా కొంటే అవి.
రైట్ రైట్.
జర వీడియో చేయకు.
అవునా? బాగానే నాని.
మొత్తం పొట్టు పొట్టు నాన్ని.
అందరి వర్షం వచ్చినప్పుడు ఏం చేసారు మీరు? లేరా ఇక్కడ?
ఉన్నాము నేర్పు నేర్పు బుయ్య బుయ్య పోసింది దయ్య దయ్య నాన్ని.
ఏ ఎన్ని ట్రాక్టర్ నాని?
వీడియో.
నా ట్రాక్టర్ నాన్ని.
మీ ఎన్ని నాని అన్న?
ఐదు.
ఇగో మొత్తం నాన్ని అయ్యే దండం పెడుతున్నాము.
నానకుంటే ఏం చేస్తాయి అవి? అప్పుడు రైతులు ఇప్పుడు రైతులు ముంత పట్టి అప్పుడే గుదావుల ధరలు పెట్టి మంది సంతలో చచ్చిపోయిన వాడ. ఇప్పుడు ధర పెంచమంటే పెస్తలేరు.
ఇప్పుడు నాన్నేనా?
అన్ని నాన్ని అన్ని నాన్ని మామూలు పురాగా చేయబట్టే ఈ కాలం చల్లగుండా నువ్వు నన్ను జరంతా
గీ నాని ఆడ అవి నాని అంటే గీ అవి నూకేసినవి.
గాడ సైడ్ నూకినావా? ఏ కొద్ది కొద్దిగా దగ్గర పట్టుకున్నాయా మొదలు చూసుకుంటా.
నేను చెప్పిన ఆల్రెడీ మా వాళ్ళకి చెప్తే వాళ్ళు ఇంట్లో మొత్తం నాని.
అన్నీ పాడు పాడు
ఇప్పుడు అవి ఏమన్నా కానీ అవి ఎండయి కదా,
ఏంటో సామాన్
ఇక ఆడికైనా వచ్చి కవర్ చేసిన మళ్ళీ దీని మీద.
ఇది వేసిపోయిన జరని
మరి ఏం చేయాలి మరి? ఈడ వస్తే మొత్తం నాన్న ఆడ.
దిక్కున పెట్టు. రైతులు ఆగమైతున్నా దిక్కున పెట్టాయా?
అది దించుకుంటే పెట్టేది కాదు ఇది, ఇది లోకమంతా చూసేది.
పెట్టు.
మాకన్నా కష్టాలు అనేవి రైతులే తెలవాలి కదా పబ్లిక్.
నేను అమ్ముకున్నాడు కాదు. ఇప్పుడు నేను బయటికి వెళ్ళి అమ్మేంత లేదు. ఇప్పుడు నువ్వు బయట ఉన్నావు కాబట్టి నువ్వే బేరం పెట్టు. సరే, ఇప్పుడు నేను బేరం పెడతా.
అన్ని నీళ్ళు ఉన్నాయి ఇలా.
ఇప్పుడు వాయిదాల ముచ్చట నా ఇంట్లో
జర అటు పట్టాలి,
పెట్టేస్తు.
అటేద్దాం, అటు పడితే అటు మారేద్దాం.
ఇటు పట్టాను
అన్ని అన్ని రికార్డింగ్లు పెడదాము. ఒకటే ముచ్చట. ఇప్పుడు అందరు కావాల్సింది ఒక ముచ్చట. నేను బేరం పెట్టి
మొత్తం నానిపోయింది అన్నీ నీళ్ళే. మంచిగా నిన్న మంచిగా ఉండే,
ఆకలి వస్తున్నాయి.
ఇంక రేపు ఎట్లయితే కూడా తెలియదు. ఇక నీళ్ళు ఉన్నాయి ఇక్కడ.
నీళ్ళు
ఇప్పుడు బాగా ముచ్చట వేరు, చచ్చిపోయిన ముచ్చట వేరు. నువ్వు అబద్ధం అయితే నువ్వు ఊళ్ళోకి వచ్చి ఎవరన్నారు మరి ఇంట్లో దీనికి ఉన్నదా లేదా? నువ్వు నువ్వు నీకు అట్లా అనిపిస్తుంది. నువ్వు తీరుకున్నా సరే నాకు పైసలు కట్టి అంటున్నావు అని అంటే నా జాగ నీ దగ్గర ఉన్నది, నువ్వు నాకు గుట్ట ఇచ్చినావా? అమ్ముకో, ఎవరికన్నా అమ్ము. రేపు ఎవరిని దొరకచ్చి నువ్వు అమ్ముతానని అబద్ధం రాదు. కానీ ఆ పైసలు నాకు ఒక్కటే ముచ్చట.
ఇక వరద వచ్చింది వీళ్ళకి.
అయితే నువ్వు కొంటావా, నేను అమ్మదాకా నువ్వు ఆగుతావా? నేను కట్టేది ఉండడు ముచ్చటనే లేదు. నా జాగ నీకు రిజిస్టర్ చేసి ఇచ్చిన, నువ్వు ఇచ్చిన పైసలు అవి ఓన్గా పట్టుకొని ఈ అత్తి పైసలు అమ్ము. నాకు కట్టదు. ఏము శాతనం నువ్వు శాతనం నన్ను తీరు పెట్టుకొని నా పైసలు కట్టు. సారు చూడన కలగన్నడా మాట్లాడుకుని ఫోను
జర ఎండాలి ఇక, ఇట్లా కాదు ఇక. లేదంటే ఇవన్నీ మక్కలన్నా తీసేయాలి. రైతులు మొత్తం ఆగమైపోయారు.
అవునేంద్రా, నేను నేర్పకుండా అయిపో. మమ్మల్ని తీయక జర చదువుతుంది. జర ఎక్కడ తీసుకోబడుతుంది దూరం పోయి పని భాష నాడికి వెళ్ళి పని భాష బస్సు అలవాటు
తోటలో పెట్టమని చెప్పినావు మరి?
కాదు ఇక మొత్తం నానే ఇక.
మొత్తం అన్ని సారు.
రేపు రేపు అయినా ఇలా వచ్చింది.
మొత్తం నాయనే బాగా బట్టల కాడికి వెళ్ళి అన్ని గ్రూప్లో పెడతాయి.
వన్లో ఉంది.
వస్తుంది ఆల్రెడీ ఛానల్
ఏం కావాలి, ఏం చెప్తావు?
ఫోన్ అంటే ఆన్ చేయి యూట్యూబ్ అని.
వెళ్ళండి.
గిడ గిడ ఇవ్వడు వెళ్ళింది. అది
వస్తూనే ఉంది కదా.
వచ్చిందా?
సౌండ్ లేదండి.
నేను మాడితే నీకు వినపడుతుంది.
ఏపడైంది?
ఆయన ఛానల్ యాక్టివేట్ చేసుకోవాలి.
కొట్టు.
నీ కొడుకు నన్ను పంపిస్తారా మరి?
నరేంద్ర మోదీ పంపి ఇప్పుడు డైరెక్ట్.
నరేంద్ర మోడీ సీఎం కొద్దా రాష్ట్రాలు దాటిపోమంటావురా?
పుస్తక కాగితాలు విషయం ఏంటో పడాలి. సంపాదిక పైసలు ఇవన్నీ రైతు నరేంద్ర మోడీ ఏమో మిషన్ వాడి
హ్యాండ్ రైటింగ్ వాళ్ళు పెట్టారు.
ఏదంటే తీసేది
రైటింగ్. ఛానల్ పేరు ఏం పేరు అండి? ఛానల్ పేరు ఏం పేరు?
నాదా?
ఛానల్ కూడా కొట్టను.
ఇప్పుడే కాదు.
ఆయన నమస్తే తెలంగాణ అయింది.
ఎవరు నీ పొన్ను నాకేముంది? నాలుగు అవుతుంది అది.
<laughs> ఇలా రోడ్డు బాగా అవుతుంది.
ఉరిగడ్డ కూడా లేదురా.
దాని కింద అర్థం ఏం చేయాలి?
మహారాజా కొంచెం ఉరిగడ్డ నేర్చుకోవడం.
పోయలే గడ్డి.
అమ్మ గవని సేవ్ చేయాలి. బాగానే ఉంది బతుకమ్మ పండుగ.
ఏంటంటే కానీ మాదే ఆవుల గడ్డి అని సొప్పను పట్టలేదు అది. ఏ అడుగో బాబు అంత చెప్పు పండు బాబు సామాను తీసుకురాపో, అక్కడ తొడ సంగతి తీసుకురాపో.
కాంగ్రెస్ నాయకుడు
నీ నాయకుడు వాడేంద్రా?
రామన్న వీడియోలో కనబడుతుంది, సరదాడి పోతున్నావు.
ఇటు
ఆవు.
రెండు గంట గంట రెండు సార్లు ప్రారంభించారట.
గంటకు
ఒకటి ఒకటే మార్కెట్ రెండు సార్లు
శాఖ వాతావరణ శాఖ ఉండి కరెక్ట్ చెప్పకపోతే కాంతి
చెప్పినానే అయితే నాకు మరి చెప్పిన నేను సిద్దిపేట పడ్డా తక్కువ వచ్చి మక్కలు వచ్చినాక మీకేం కవర్ అవుతుంది.
బండి అని సిద్దిపేటకి వచ్చినావు వానవాడప్పుడు
నా
సిద్దిపేట వాన పడుతుందా ఆ సప్లైకి వచ్చినా కవర్ కాదు మరి.
ఫోన్ చేసిందా? ఏం చేస్తావు సిద్దిపేటలో అన్న?
కాలేజ్
ఎండపొల కన్నా ఉందంత చదివి
ఓమా ఓ అన్న
సరే సార్.
ఇలా కూడా ప్రారంభిస్తారా? గంట వ్యవధిలోనే రెండు సార్లు ప్రారంభం. ఓలాలు.
నేను వస్తానని చెప్పినా కానీ మళ్ళీ ఎందుకు వారు ప్రారంభించారని చెప్పేసి అయిపోయింది.
పని వచ్చిందా? నువ్వు కూడా పెద్ద పరిశాను. ఏదో చాకరేములే బండికి ఎండగా కాసినట్టు.
అంగిలా
స్వామి కావాలి స్వామి కావాలి.
ఇద్దరికి వచ్చిన నేను.
ఇలా మెక్కడికి వచ్చినావా సార్? నాన్న
లైవ్ అంటే గిట్లే కదా ఇక.
ఏ కోటనా
పడిపించినావా?
ఇట్లా అయినా వద్దు, అంత
పంతుంది అది అది అన్నది అది.
అంత దోమ తగులుతుంది.
ఓయ్ అవ్వ, మొత్తం మన దగ్గర
బాగానే ఉన్నది ఈ వర్షానికి.
కెమెరాలో కావచ్చు అలా అంత ఈసారి ఆగమైంది. ఆడ దోమ తగిలింది. మొదలు వేసారు.
ఒకటేలా తుమ్మలైన చెప్పు చెప్పని చెప్పు ఇరవై నాలుగు వందల క్వింటల్ తుంగ తుమ్మల నాగేశ్వరరావు అంట పెట్టుమని.
నాకు చూస్తే చిలుకు రాకపోయి.
ఇందాక
రేపు రావద్దేమైతే వీడైతే మరి కలెక్టర్ ఉన్నాక మేమేం నన్ను నీ వద్ద నువ్వే అన్నాడు.
రైతులే కావాలి కళాకులు తీసుకుని.
నేను ఎంత దూదుల పంట ఏమో పాడైంది మనకు ఇన్ని పడతాయి.
కట్ చేసిన లైవ్ బ్యాన్ చేసిన మీకు బంద్ అవుతుంది.
అనేసి అంతేనా?